కూర్చోండి సార్. పెట్టేసేయండి.
జోహార్ పివి నరసింహారావు, జోహార్ పివి నరసింహారావు, అమరహే పివి నరసింహారావు.
జోహార్ పివి.
ఈరోజు పెద్దలు స్వర్గీయ ఈ భారతదేశానికి అనేక సంస్కరణలు తెచ్చినటువంటి బహుభాషా కోవిదుడు, ఆంధ్రులు మరిచిపోలేని నాయకుడు పివి నరసింహారావు గారి 20 వర్ధంతి. ఆయన అందరూ విస్మరించినా మా ప్రసాద్ ఏ రోజు విస్మరించలేదు. ప్రతిసారి కార్యక్రమం చేస్తూనే ఉన్నాడు. ఎవరికైనా బతుకున్నవాళ్ళ కార్యక్రమం చేస్తే ఆయనకి రాజకీయంగా ఏదో ఒకటి ఉంటుంది, కానీ ఆ చనిపోయిన వాళ్ళకి చేస్తే ఆయనకు వచ్చేది ఏముంది? కానీ ఒక మంచితనాన్ని, మానవత్వాన్ని మన ప్రజలకి మనం నిలపాలి. ఆ మహానుభావుడికి మనం నివాళులు అర్పించాలి పివి నరసింహారావు గారికి అని చేయటం నిజంగా నా సోదరుడు ప్రసాద్ గారిని నేను అభినందిస్తున్నా. ఈరోజు చూస్తే ఆనాడు మైనారిటీలో ఉన్నటువంటి ప్రభుత్వాన్ని నిలబెట్టి ఒక కాంగ్రెస్ పార్టీకి ఉంది అని నిరూపించినటువంటి ఒక నిజాయితీ పరుడు పివి నరసింహారావు గారు. మరి ఈరోజు దురదృష్టం, కాంగ్రెస్ పార్టీ ఆయన పూర్తిగా నిర్లక్ష్యం చేసింది. ఏ మీటింగ్లో కూడా ఆయన పేరు చెప్పడం కానీ, ఆయన వర్ధంతులు జరపడం కానీ, ఆయన జయంతులు చేయడం కానీ ఎక్కడా నాకు కనపట్ల. కాంగ్రెస్ పార్టీ పూర్తిగా విస్మరించింది. అది చాలా తప్పు. ఎందుకంటే ఒక తెలుగుదేశం వాదైనా, ఒక చనిపోయిన తర్వాత ఆయన ఏ పార్టీ అయినా మనం పార్టీలు తీసుకోం, మనం తీసుకునేది ఆయన వ్యక్తిత్వం. అందుకని పివి నరసింహారావు గారు చేయటం చాలా మంచి ఒక మంచి పరిణామం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. మరి కాంగ్రెస్ పార్టీ ఎందుకు విస్మరించిందో నాకు అర్థం కావట్లా. మరి కాంగ్రెస్ పార్టీని కాపాడి ఆ రోజు పార్టీ నిలబెట్టినటువంటి మహానుభావుడు కనీసం ఈరోజు ఒక కౌన్సిలర్గా ఉండి ఎంతో సంపాదించిన వ్యక్తులు ఉన్నారు. మా ప్రసాద్ కాదనుకోండి, కానీ ప్రధానమంత్రిగా ఉండి కోర్టుకు ఫీజు చెల్లించిన పరిస్థితిలో ఉన్నాయంటే ఆయన పరిస్థితి ఏందో మీరు అర్థం చేసుకోవచ్చు. అటువంటి మహానుభావుని గుర్తు చేసుకోవటం మనందరి కర్తవ్యం. నేను అందుకనే మొన్న అడిగాను, పార్టీలకు అతీతంగా కూడా నెల్లూరులో విగ్రహాలు కొంతమంది పెట్టాలి. నేదురుమల్లి జనార్దన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ కాదు, కాకపోయినా చనిపోయిన వ్యక్తి, అతనిది కావాలి. ఆనం వివేకానంద రెడ్డి గారిది విగ్రహం ఆనాడు అడిగింది. నెక్స్ట్ సీదర కృష్ణారెడ్డి గారిది, నెక్స్ట్ ఉక్కాల రాజేశ్వరమ్మ గారిది, నెక్స్ట్ మాగుంట పార్వతమ్మ గారిది. అదే రకంగా గిరిజనుల కోసం ఎంతో తన జీవితాన్ని త్యాగం చేసిన వెన్నెలకంటి రాఘవయ్య గారి ఈ విగ్రహాలు ఆనాడు మనం నా ప్రమాణ స్వీకారోత్సవంలో అడిగాను. కొంతమంది పార్టీలు వేరు కావచ్చు, కానీ చనిపోయిన తర్వాత వారు అందరికీ కూడా మన సమానులే. అటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆ మహానుభావుడి వర్ధంతి 20 చేయటం మరొకసారి ప్రసాద్ గారిని అభినందిస్తూ, దీనికి వచ్చిన పెద్దలందరినీ కూడా వాళ్ళని అభినందిస్తూ, ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రసాద్ గారు ఎన్నో చేయాలని, అదే రకంగా ఈ దేశానికి ఎన్నో ఆర్థిక సంస్కరణలు తెచ్చినటువంటి మహానుభావుడు, ఆయన ఆశయాలు ఎప్పుడు కూడా మేము నడుస్తామని, తప్పకుండా ఆయన ఆదర్శంగా కూడా తీసుకుంటామని, అదే రకంగా ఎప్పుడు ఏ పార్టీ అయినా పార్టీలుగా చూడాల్సింది ఎవరు పనిచేశారా అనేది చూడాలి. ఒక తెలుగుదేశం వాదులు మేమందరం కూడా అయినా కూడా ఆయన చేస్తున్నామంటే, మరి కాంగ్రెస్ పార్టీ విస్మరించిందంటే ఇంతకన్నా సిగ్గుమాలిన చర్య ఇంకోటి లేదు. మరొకసారి ఆ మహానుభావుడికి 20 వర్ధంతి మా నివాళులు అర్పిస్తూ అందరూ నమస్కరిస్తున్నాం.